ఎన్ని ఉంటాయండి దీనిలో?
ఇది 104 సార్.
ఈ ఒక ట్రే 104 మొక్కలు ఉన్నాయి.
ఒక ట్రేకి 104. అవును, 104 మొక్కలు. అలాగే 126 మొక్కలు కూడా ఉన్నాయి సార్ మన దగ్గర.
ఓకే, 100 ఓకే.
26 అంటే లాంగ్ ట్రాన్స్పోర్ట్ కోసం మనకి బాగుంటుంది అని చెప్పేసి మనం అలా డిజైన్ చేస్తాం.
అంటే ట్రే లెక్కన అమ్ముతారండి మీరు, మొక్కల లెక్కన?
ట్రే మొక్కలు లెక్కే సార్.
మొక్క ఎంత అంటే
బాగోలేని మొక్కను తీసేస్తాం, జర్మినేట్ కాలేని కూడా రిమూవ్ చేసేసి మంచి మొక్కలే పెడతాం అన్నమాట సార్.
పెడతారు. ఎంత?
ప్రస్తుతానికైతే మనం సీడ్ బట్టి ఛార్జ్ చేస్తున్నాం సార్. రకరకాల సీడ్ రకరకాల రేట్ ఉంటుంది కాబట్టి 2 రూపీస్ నుంచి 2.5 వరకు మన దగ్గర వెరైటీస్ని బట్టి ఉన్నాయి సార్.
అదే మీ దగ్గర ఉన్న క్వాలిటీ ఎల్లో పుచ్చకాయ, ఎల్లో watermelon ఒక రేటు, ఇది కిరణ్ ఒక రేటు, అలా ఉన్నాయండి.
సీడ్ కాస్ట్ మనం. అవును సార్.
అయితే దీనికి ఇప్పుడు ఈ లోకల్లో పండించే రైతులు కూడా మీ దగ్గర తీసుకెళ్తున్నారు కదా, వీళ్ళకి ఎకరానికి ఎంత అవుతుందన్నారు మీరు పెట్టుబడి?
అవును సార్.
40,000 అవుతుందండి
ఎకరానికి మొత్తం A to Z కౌలుతో కలుపుకుని 80,000 వరకు అవుతుంది సార్.
కౌలు అవుతుందండి.
కూలోళ్ళు, ఫెర్టిలైజర్, పెస్టిసైడ్స్ A to Z ఇంక చేయాలనుకుంటే మీరు 80,000 ఖర్చు అవుతుంది సార్.
కౌలు రైతులు కానీ లేకపోతే సొంతంగా పండించుకున్న వాళ్ళు కూడా కౌలు లెక్కేసుకోవాలి కదా. 80,000 ఖర్చు అవుతుంది మీ దగ్గర తీసుకెళ్ళిన కాడి నుంచి వాళ్ళకి ఎరువులు కానీ, పురుగు మందులు కానీ, కూలీలు కానీ, మిగతా మెన్యూర్స్ కానీ
40 నుంచి. అవును సార్. అవును,